పెట్టుకున్నాం.
ట్రాఫిక్ సిఐ గారు కూడా స్టేజ్ మీదకి రావాలి.
వారు సూచించిన ప్రకారం మేము దేవాదాయ శాఖ తరఫున తప్పకుండా గత సంవత్సరం కంటే ఎక్కువగా ఈవో గారు కూడా సీనియర్ ఆఫీసరు, అన్ని ఏర్పాట్లు మేము దేవాదాయ శాఖ తరఫున చేసేందుకు ఆల్రెడీ పనులు కూడా ఒక నెల నుంచే స్టార్ట్ చేశారు. అది కాకుండా ముఖ్యంగా ఈ మన nellore నగర నియోజకవర్గం గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు మన మంత్రివర్యులుగా ఉన్నారు. వారి నియోజకవర్గం ఇది. అదేవిధంగా nellore లో ఉన్నటువంటి ఇంకొక ఆత్మకూరు ఎమ్మెల్యే గారు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులుగా దేవాలయానికి దగ్గరలోనే వారి నివాసం ఉంది. అందువల్ల వాళ్ళిద్దరు యొక్క సహాయ సహకారాలతో ఈసారి వైకుంఠ ఏకాదశి భక్తులకి అన్ని సౌకర్యాలు మేము దేవాదాయ శాఖ తరఫున దగ్గరుండి చూసుకొని ప్రతి ఒక్కరూ శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నేను ఆర్డీఓ nellore ని. ఈ రోజు కోఆర్డినేషన్ మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం మన రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర. ఎందుకంటే పదో తారీఖున మనకి వైకుంఠ ఏకాదశి ఉంది. సో దానికి సంబంధించి వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులు, వాళ్ళ స్టాఫ్ కానీ ఎలాంటి ఏర్పాట్లు మనం చేస్తే ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజు అందరూ కూడా స- స్వామివారిని దర్శించుకుని హ్యాపీగా మనశ్శాంతిగా వెళ్ళాలని కోరుతూ ఇలాంటి ఏర్పాట్లు అనేవి జరగడం జ- ఈ మీటింగ్ యొక్క మెయిన్ ఉద్దేశం. మీరు చూసే ఉండుంటారు, స్టార్టింగ్ నుంచి మన చైర్మన్ గారు కానీ, సభ్యులు కానీ, టెంపుల్ ఈఓ గారు కానీ, కమిషనర్ గారు కానీ, and we also have police, traffic, అన్ని శాఖల నుంచి కూడా మనుషులు రావడం జరిగింది. అండ్ మెయిన్ గా ఈ మీటింగ్ ఒక ఉద్దేశం ఏంటంటే, గత కాలంలో ఏదైతే జరిగాయో, ప్రతి ఇయర్ ఏదైతే జరుగుకుంటూ వచ్చిందో అందులో ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి ఈసారి జరగకుండా ఉండడం మెయిన్ ఇంపార్టెంట్. ఆ మీ మన మీడియా మిత్రుల నుంచి కూడా ఏదైతే ఇష్యూస్ అనేది రేస్ చేశారో జర్నలిస్ట్ వెహికల్స్, అది కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకోవాలని I I'm suggesting the concerned officials. Definite గా నేను నైన్త్ కూడా ఒక్కసారి వచ్చి సందర్శిస్తాను ఈ ప్రాంతాన్ని అంతటిని. మీకు ఏది కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. అండ్ then sanitation staff గురించి కూడా చెప్పారు that they are not available all throughout the day. నేను స్వయంగా ఏడీసీ గారితో మాట్లాడి ఈసారి మాత్రం sanitation staff twenty four hours ఆ నైన్త్ అండ్ టెన్త్ కంప్లీట్ గా ఉండేలాగా అదే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అండ్ పోలీస్ వాళ్ళు కూడా కొంచెం ట్రాఫిక్ అండ్ పోలీస్ వాళ్ళు కూడా కొంచెం ఎంపతిగా బిహేవ్ చేస్తూ మన ఎవరైతే ఈ ఇది సంద భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంచెం ఎంపతిగా, ఏంటంటే ఆ రోజు మనకి ప్రెషర్స్ ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి, బట్ వాళ్ళ యొక్క ఏంటంటే స్వామివారిని చూసుకోవాలి, అది ఎంతో ఇంపార్టెంట్ అయిన డే అని వాళ్ళలో ఉంది కాబట్టి అది అది కూడా we are taking care of. So ప్రత్యేక దర్శనానికి ఫిఫ్టీ రూపీస్, then ప్రత్యేక దర్శనం ఆ రోజు వైకుంఠ ఏకాదశికి two hundred rupees for one. And timings అనేది మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి రాత్రి టెన్ ఓ క్లాక్ వరకు ఫెసిలిటేట్ చేస్తున్నారు అందరికి. అండ్ హోప్ఫుల్లీ ఈసారి ఏ ఇష్యూస్ లేకుండా అండ్ ఇంకా మంచిగా లాస్ట్ టైం కంటే బెటర్గా ఎవ్రీ ఇయర్ మన nellore జిల్లాకి ఎంతో ఇంపార్టెంట్ అయిన టెంపుల్. అండ్ నాది కూడా ఇవాళే ఫస్ట్ విజిట్, నేను టూ మంత్స్ అయింది జాయిన్ అయ్యి, అయినా సరే first visit. It's very famous. నాకు మా ఫ్రెండ్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉన్న ఫ్రెండ్స్ చెప్తారు ఇప్పుడు టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ గురించి. సో అందులో భాగంగా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఎంత సక్సెస్ఫుల్ గా జరిపినందుకు అన్ని శాఖల నుంచి వచ్చిన వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. అండ్ ఆల్సో మీడియా మిత్రులు కూడా ఎంత పేషెన్స్ గా ఉండి అన్ని కూడా సజెషన్స్ కూడా మీరు చెప్పినందుకు thank you. And hopefully tenth అనేది ఆ రంగనాథ స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో సంతోషాల సంక్రాంతి సంబరాలు. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండే ప్రారంభమయ్యే అతి తక్కువ ధరలకే అద్దరగొట్టే డిజైన్లు, అబ్బురపరిచే ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్రాలతో మీ సంక్రాంతి షాపింగ్ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది మన జేసీ మాల్. తొంభై తొమ్మిది రూపాయలకే శారీ, తొంభై తొమ్మిది రూపాయలకే కుర్తీ, తొంభై తొమ్మిది రూపాయలకే లెగింగ్స్, తొంభై తొమ్మిది రూపాయలకే చున్నీ, మగవారికైతే తొంభై తొమ్మిది రూపాయలకే బ్రాండెడ్ టీ షర్ట్, ఇంకా ముద్దులొలికే చిన్నారులకు మనోహరమైన కలర్ఫుల్ కిడ్స్ వేర్ కూడా తొంభై తొమ్మిది రూపాయల నుండే ప్రారంభం. ఈ అత్యద్భుత ఆఫర్లతో పాటు ఈఎంఐ సదుపాయంతో షాపింగ్ చేసి పదివేల రూపాయల వరకు క్యాష్ బ్యాక్ పొందండి. ఈ సంక్రాంతి షాపింగ్ మరింత సంతోషంగా జరుపుకోండి. J C mall, trunk road, Nellore.